Pawan Kalyan గారు నిన్న చాలా క్లియర్గా చెప్పారు, నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళేమో క్యాపిటలిస్టులు, తర్వాత వాళ్ళ తండ్రులేమో కమ్యూనిస్టులు, అది ఏంటి అసలు ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను చిన్నప్పుడే అనుకునేవాడిని అని చెప్పేసి కూడా ఆయన నిన్న కొన్ని అంశాలను అక్కడ ఉటంకించారు. దీంతోపాటు ఒక క్లారిటీ ఇచ్చారు ఆయన. ఏంటంటే ఆయన తండ్రి కమ్యూనిస్ట్ అని చెప్పేసి ఆయనకంతా కూడా కమ్యూనిస్టు భావజాలం ఉంది, సో ఈయన కూడా కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నారని చెప్పి చెప్పేట సందర్భంలోనే చిన్నప్పుడు మా ఇంట్లో ఆ శ్రీరామనామ పఠనం ఎందుకు వచ్చిందో కానీ మా నాన్నగారు సడన్గా దానికి మారిపోయారు అనేటటువంటి అంశం కూడా ఆయన పదే పదే చెప్పినటువంటి సిచ్యువేషన్. అంటే ఇదంతా కూడా ఏంటి, ఆయన క్లారిటీ ఇచ్చారా నిజంగా? ఎవరైతే ఈయన్ని ప్రశ్నిస్తున్నారు అలాంటి వాళ్ళకి ఏమైనా క్లారిటీ ఇచ్చినట్టు అనుకోవచ్చు అంటారా మనం దాన్ని?
తనను తను ఆవిష్కరించాడు, తను వెళ్లే పందాన్ని వివరించాడు. అర్థం చేసుకునేవాడికి అర్థం అవుతుంది, అర్థం కానివాడికి అతను ఎప్పుడూ అది నిత్యం అదే మాట్లాడతాడు. నేను ఉదాహరణ చెప్తాను సార్. మేము లా కాలేజీలో చదువుకునేటప్పుడు తెలంగాణలో లా పెద్దగా లా కాలేజీ తెలంగాణ వ్యక్తులందరూ ఇక్కడికి వచ్చి చదువుకునేవారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి వాళ్ళందరూ కూడా రాడికలిస్ట్ ఉద్యమాల్లో ఉండేవాళ్ళు, కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు క్యాపిటలిస్ట్ అంటే పడేది కాదు. కానీ మా లా అయిపోయిన తర్వాత ఈరోజు పరిశీలిస్తే ఎవడైతే ఆ రోజు రాడికలిస్ట్గా ఉన్నాడో వాళ్ళందరూ అమెరికా పోయారు. మేమందరం ఇక్కడ ఇండియాలోనే ఉన్నాం. అమెరికా పోయి ఎదిగొచ్చాడు. ఇప్పుడు చెప్పండి, భావజాలం ఎవరిది గొప్ప, ఎవరిది ఇది?
ఓకే.
కాబట్టి కమ్యూనిజం ప్రవచించే ప్రతివాడు సెక్యులరిస్ట్ కాదు. అట్లాగే రైటిస్ట్ భావన ప్రతివాడు కూడా వాడు మత ఛాందసవాదుడు కాదు. ఇది గమనంలో తీసుకోవాలి, దీన్ని గమనంలో తీసుకొని మాట్లాడాలి.
అవును. Okay.
మనం మన ధర్మాన్ని గౌరవించుకుంటాము, పరధర్మాన్ని గౌరవిస్తాము. మన ధర్మాన్ని ఆచరిస్తాము, పరమ ధర్మాన్ని కూడాను గౌరవిస్తూ వాళ్ళతో మమేకం అవుతాము. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటే ఇది అర్థం. దీన్ని అర్థం చేసుకోకుండా సూడో సెక్యులరిస్ట్ అంటే కుహన మతవాదులు, మత ఛాందసవాదులు, లేకపోతే దానికి మీరు ఏదైనా పేరు పెట్టుకోండి, వారు చేసే ప్రవచనాలు సమాజం మూలుగును దెబ్బతీస్తుందని చెప్పటమే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.
Okay.
మరలా అటువంటి జరగకుండా చూడటమే. భాషలకు వచ్చేటప్పుడు
Okay.
భాష అనేది మన భారతదేశంలో భిన్నత్వం ఉంటుంది.
Okay. Yeah. Okay.
ఈ భిన్నత్వంలో కూడా ఏకత్వమైన భాషగా 15 భాషలు గుర్తించారు మనం అధికారిక భాషలుగా.
అవును.
హిందీ ఒక్కటే అధికార భాష కాదండి.
అవును.
సరే, ఉత్తరాది వాళ్ళు దక్షిణాది రుద్దడానికి ప్రయత్నం చేస్తారని భావం పుణిత చాలా.
అవును. అవును.
కానీ మన పార్లమెంటులో ఏ భాష అయినా మాట్లాడచ్చు, అది అధికార భాష అని ప్రతి భాషలో మనం దాన్ని సంభాషించవచ్చు, దానికి ట్రాన్స్లేషన్ ఉంటుంది.
అవును. అవును.
నాకు హిందీ అర్థం కాకపోతే నాకు మైక్ ఇస్తాను, దాంట్లో నా భాషలో Translation.
అవును. Okay sir. Okay sir. Okay.